మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు నాయనమ్మ కథల్లో భాగంగా నేను వినిపిస్తున్న ఈ నాయనమ్మ కథ khuswant singh రాసిన the portrait of a lady English కథకు తెలుగు అనువాదం. khuswant singh భారతీయ రచయిత, న్యాయవాది, రాజకీయవేత్త, జర్నలిస్టు. ఇండో ఆంగ్లియన్ రచయితగా khuswant singh విశిష్ట లౌకికవాదిగా సుపరిచితులు. సిక్కుల చరిత్ర, సాహిత్యం లాంటి అనేక అంశాలపై అద్భుతమైన రచనలు చేసిన khuswant singh సునిశిత హాస్యానికి పెట్టింది పేరు. వారు అనేక పత్రికలకు సంపాదకత్వం వహించారు. The Illustrated Weekly of India, the National Herald, Hindustan Times పత్రికలకి సంపాదకత్వం వహించారు. The portrait of lady రచన వారి నాయనమ్మ గురించిన రాసిన స్కెచ్గా మనం భావించవచ్చు. ఇక ఇప్పుడు నాయనమ్మ కథలోకి మనం వెళ్ళిపోదాం. మా నాయనమ్మ అందరి నాయనమ్మల్లానే ఒక ముసలావిడ. నాకు తను తెలిసిన ఇరవై ఏళ్లుగా ఆమె ముడతలు పడిన చర్మంతో వృద్ధురాలుగానే ఉండేది. తెలిసిన వారు ఆమె వయసులో చాలా అందంగా ఉండేదని, ఆమెకు భర్త కూడా ఉండేవాడని అంటూ ఉంటారు. కానీ అది ఇప్పుడు నమ్మటం కష్టం. మా తాతగారి ఫోటో పెద్ద చెక్క ఫ్రేమ్లో కట్టి ఉండేది. అది మా ఇంటి చావిట్లో వేలాడుతుండేది. ఆయన పెద్ద తలపాగా, వదులుగా ఉండే బట్టలు వేసుకుని ఉంటాడు అందులో. ఆయన పొడవైన తెల్లని గెడ్డము అతని ఛాతీని దాదాపు కప్పేసి ఓ వందేళ్ల వృద్ధుడిలాగా కనిపిస్తారు ఆ ఫోటోలో. ఆయన్ని చూస్తే భార్యా పిల్లలు ఉండే తరహా మనిషిలా కనిపించరు. కేవలం బోలెడు మంది మనవలే ఉన్నవాడిలా కనిపిస్తారు. మా నాయనమ్మ ఒకప్పుడు యవ్వనంగా అందంగా ఉండేది అన్న ఆలోచనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఆమె తాను చిన్నప్పుడు ఆడిన ఆటల గురించి కూడా ఎప్పుడూ చెప్తూ ఉండేది. వాటిని మేము నాయనమ్మ చెప్పే మిగిలిన ప్రవక్తల కథల్లానే వినేవాళ్ళం. ఆమె పొట్టిగా, లావుగా, ఎప్పుడు కొంచెం ముందుకు వంగి ఉండేది. ఆమె ముఖం నిండా ముడతలు, గీతలు చెదురుముదురుగా గీసినట్టుండేవి. తను ఎప్పుడూ చూడటానికి ఇలానే ఉండేదని మా మనసుల్లో ఒక స్థిర చిత్రం ముద్రించకపోయింది.
ఆవిడని ఇంకో విధంగా ఊహించుకోగలిగే ఆలోచనే మాకు లేదు. తను ఎప్పుడూ ఇలానే వృద్ధురాలిలానే ఉండేది. ఎంత వృద్ధురాలంటే ఇరవై ఏళ్లుగా ఆమె అంతే. వృద్ధురాలిలా ఉండటమే మాకు తెలుసు. ఆమెలో చక్కదనం కన్నా అందం ఎక్కువ. తను బ్యాలెన్స్ కోసం వంగిన తన నడుం మీద ఒక చెయ్యి వేసుకుని తెల్లని బట్టల్లో ఇల్లంతా కుంటుతూ నడుస్తూ ఉండేది. ఇంకొక చెయ్యి ఎప్పుడూ జపమాలను పట్టుకుని ఒక్కో పూసని తిప్పుతూ ఉండేది. తన వెండి జుత్తు తన మొహాన్నంతటినీ అలల్లా తాకుతూ ఎగురుతూ ఉండేది. తన పెదవులు ఎప్పుడు ఏదో వినపడని ప్రార్థనని పలుకుతూ ఉండేవి. అవును, తను అందమైన మనిషి. చలికాలంలో తెల్లగా పర్వతాల మీద పరుచుకున్న మంచుల దిగంతాల వరకు విస్తరించుకున్న ప్రశాంత లహరిలా ఒక శ్వాసించే శాంతి, తృప్తి మా నాయనమ్మ. నాయనమ్మ నేను మంచి స్నేహితులం. చిన్నతనంలో నన్ను మా తల్లిదండ్రులు ఆమె దగ్గర విడిచిపెట్టి నగరంలో ఉన్నన్నాళ్ళు మేము ఒకరినొకరం అంటిపెట్టుకునే ఉండేవాళ్ళం. తను నన్ను పొద్దున్నే నిద్రలేపి తయారు చేసి స్కూలుకి పంపేది. తన ప్రభాత కీర్తనల్ని ఒకే రాగంలో పాడుతూ నా స్నానపానాదులు ముగించేది. అలా ఆమె ముఖత కీర్తనలను నేర్చుకుంటానేమోనని ఆమె ఆశ. కానీ ఆమె గొంతు నాకు నచ్చిన ఆ కీర్తనలను నేర్చుకునే సదుద్దేశం నాకుండేది కాదు. అప్పుడు తను అప్పుడే కడిగిన పలక, పచ్చని బలపము, మట్టితో చేసిన సిరాబుడ్డి, ఒక వెదురు పెన్ను సిద్ధం చేసి ఒక కట్టగా కట్టి నా చేతికి ఇచ్చేది. ఒక మందమైన నిల్వపెట్టిన చపాతీ నిండా వెన్న, చక్కెర కలిపి రాసిస్తే అది తిని స్కూలుకు బయలుదేరేవాళ్ళం. ఆమె తనతో ఒక కట్టగా కట్టిన కొన్ని చపాతీలని ఊరిలోని వీధి కుక్కల కోసం తెచ్చేది. నాయనమ్మ ఎప్పుడూ నాతో పాటు స్కూల్కి వచ్చేది. ఎందుకంటే స్కూల్ ఒక ప్రార్థనాలయానికి అనుబంధంగా ఉండేది. పూజారి రోజు నాకు అక్షరాలు, ప్రభాత కీర్తన నేర్పించేవారు. పిల్లలందరూ వరండా అంచులెమ్మడి చతురస్రాకారంలో కూర్చుని కీర్తన, అక్షరమాల వల్లివేస్తుంటే నాయనమ్మ మాత్రం ఆలయంలో కూర్చుని గ్రంథపఠనం చేసేది. మా ఇద్దరి చదువు ముగిశాక ఇద్దరం ఇంటి బాట పట్టేవాళ్ళం. అప్పుడు మాకు తోడుగా వీధి కుక్కలు వచ్చేవి. వాటి కోసం మేము తెచ్చివేసే చపాతీల కోసం వాటిల్లో అవి అరుచుకుంటూ గొణుక్కుంటూ మా వెంట ఇంటి దాకా వచ్చేవి. మా తల్లిదండ్రులు నగరంలో సుఖంగా స్థిరపడ్డాక మేము ఆ నగరానికి వెళ్ళాం.
నాయనమ్మకి నాకు ఉన్న స్నేహంలో ఇదో పెద్ద మలుపు. మేమిద్దరం ఒకే గదిలో ఉంటున్నప్పటికీ నాయనమ్మ ఇక్కడ నాతో స్కూల్కి వచ్చేది కాదు. నేను ఇంగ్లీష్ స్కూల్లో చేరాను. బస్సులో వెళ్ళేవాడిని. వీధుల్లో కుక్కలు, ఊరిలో అన్ని ఉండేవి కావు. కాబట్టి నాయనమ్మ ఇంటి ఆవరణలో వాలే పక్షులకి, పిచ్చుకలకి ఆహారం పెట్టడానికి తనను పరిమితం చేసుకుంది. ఏళ్ళు గడిచే కొద్దీ మేమిద్దరం ఒకరినొకరు చూసుకునేదే తగ్గిపోయింది. కొన్నాళ్ల వరకు ఆమె నన్ను పొద్దున్నే లేపి స్కూల్కి తయారు చేసేది. నేను స్కూల్ నుండి వచ్చాక ఆ రోజు టీచర్ స్కూల్లో ఏమి చెప్పారో ఎంతో ఆసక్తిగా అడిగేది. నేను ఆమెకు ఇంగ్లీష్ పదాలు, కొత్త కొత్త సంగతులు, గురుత్వాకర్షణ శక్తి, ఆర్కిమెడిస్ సూత్రాలు లేదా చుట్టుపక్కల ప్రపంచం గురించి చెప్పేవాడిని. ఇదంతా విని ఆమె చాలా సంతోషించేది. కానీ ఇంగ్లీష్ స్కూల్లో చెప్పే ఈ విషయాలన్నీ నిజమని మాత్రం నమ్మేది కాదు. ఈ స్కూల్లో దేవుడి గురించి, ధార్మికత గురించి ఏమీ చెప్పట్లేదని బాధపడేది. ఒకరోజు నేను సంగీత పాఠాల్లో చేరబోతున్నట్టు చెప్పాను. అది విని తను చాలా బాధపడింది. ఆవిడ దృష్టిలో సంగీతానికి అశ్లీల స్నేహాలకు సంబంధం ఉంది. సంగీతం కేవలం బిచ్చగాళ్లకు, వేశ్యలకు సంబంధించిన విద్య అని ఆమె ఉద్దేశం. మర్యాదస్తులకు సంగీతం ఏమిటన్నది ఆమె అభ్యంతరం. ఇలా నా సంగీత పాఠాల అనంతరం నాతో మాటలు బాగా తగ్గించేసింది నాయనమ్మ. నేను కాలేజీకి వెళ్ళాక నాది అంటూ వేరే ఒక గది దొరికింది ఇంట్లో. అంతటితో నాకు నాయనమ్మకు ఉన్న బంధం తెగిపోయినట్లయింది. తన ఒంటరితనంతో నాయనమ్మ వెంటనే రాజీ పడిపోయింది. చాలా అరుదుగా తన రాట్నాన్ని విడిచిపెట్టి ఎవరితోనైనా మాట్లాడేది. పొద్దుటి నుంచి పొద్దుపోయేదాకా ఆ రాట్నం వణుకుతూ పెదవులతో ఏవో ప్రార్థనలు చేస్తూ ఒంటరిగానే కాలం గడిపేసేది. ఒక్క మధ్యాహ్నాలు మాత్రం వరండాలో తీరిగ్గా కూర్చుని ఆవరణలో వాలే పిచ్చుకలకు రొట్టెల్ని చిన్న చిన్న ముక్కలుగా తుంపి వెదజల్లుతూ గడిపేసేది. ఆ సమయంలో నాయనమ్మ చుట్టూ వాలే పక్షులు హడావుడి, వాటి కిచకిచలు, గోల చూసి తీరాల్సిందే. కొన్ని పిచ్చుకలు వచ్చి ఆవిడ కాళ్ళ మీద, భుజాల మీద వాలేవి. కొన్ని తల మీద కూడా. ఆవిడ నవ్వుతూ ఉండేది కానీ ఎప్పుడూ ఆ పక్షుల్ని అదిలించలేదు. ఈ మధ్యాహ్నపు అరగంట సమయము చాలా సంతోషకరమైన సమయం నాయనమ్మకి. నేను విదేశాల్లో చదువుకుంటానని నిర్ణయించుకున్నాక నాయనమ్మ చాలా బాధపడుతుందని ఖచ్చితంగా అనుకున్నాను. నేను ఐదేళ్ల పాటు ఇంటికి దూరంగా ఉండబోతున్నాను. తన వయసు రీత్యా ఈ మధ్యకాలంలో నాయనమ్మ కాలం చేయదని నమ్మకం లేదు.
కానీ నాయనమ్మ అస్సలు సెంటిమెంటల్గా ప్రవర్తించలేదు. తను నన్ను సగర్వంగా సాగనంపింది. రైల్వే స్టేషన్లో అందరితో పాటు వచ్చి వీడ్కోలు ఇచ్చింది. తన పెదవులు ఏవో ప్రార్థనని పలుకుతున్నాయి, చేతులు జపమాలను తిప్పుతున్నాయి. అప్పుడు ఆవిడ నన్ను దగ్గరకు తీసుకుని నుదుటి మీద మౌనంగా పెట్టుకున్న ముద్దు, ఆ చెమ్మ, ఆ స్పర్శ, ఇదే ఆఖరుది, మళ్ళీ ఈ స్పర్శ దొరుకుతుందా అని చాలా భయపడ్డాను. ఇదే మా ఇద్దరి మధ్య ఆఖరి భౌతికమైన స్పర్శ అనిపించింది. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఐదేళ్ళయ్యాక నేను విదేశాల నుండి తిరిగొచ్చాక నాయనమ్మ నన్ను స్టేషన్లోనే కలుసుకుంది. నా చేతిని తన చేతుల్లో అదుముకుని నా పక్కన కూర్చుందన్న మాటే గాని నాతో కబుర్లు చెప్పే తీరిక తనకు లేదు. తన పెదవులు ఏవో కీర్తనను జపిస్తున్నాయి. నేను వచ్చిన మొదటి రోజు కూడా ఆ మధ్యాహ్నం పక్షుల భోజనం సమయం మాత్రమే నాయనమ్మ ఆనందకరమైన సమయం అది. ఆ పక్షుల భోజనాన్ని మాత్రం మర్చిపోలేదు తను. వాటిని తీరిగ్గా మురిపంగా తిడుతూ ప్రేమగా తిండి పెట్టింది. అవే నాకు మిగిలిన అపురూప క్షణాలు. ఆ రోజు సాయంత్రం నుండి నాయనమ్మలో మార్పు కనపడింది. ఆ పూట తను ఎటువంటి ప్రార్థన, కీర్తన అది చేయలేదు. ఇరుగు పొరుగు అమ్మలక్కలందరినీ పిలిపించుకుని ఒక పాత డోలక్ తీయించి పాట పాడటం మొదలెట్టింది. తన సాగిన సన్నని వేళ్లతో డోలక్ని గంటల తరబడి వాయిస్తూ ఇంటికి తిరిగొచ్చిన వీరులకు స్వాగత గీతాలు పాడింది. అతిగా అలసిపోతావు, వద్దు అని మేమెంత వారించినా ఆపలేదు. అదే ఆఖరు. నేను నాయనమ్మ ప్రార్థన అంటూ చేయకుండా ఉండటం చూడడం అదే మొదటిసారి. మరుసటి రోజు పొద్దున కల్లా ఆమెకు సుస్థి చేసింది. చిన్న జ్వరం, డాక్టర్ అదే మెల్లిగా తగ్గిపోతుందని చెప్పారు. అయితే నాయనమ్మకు మాత్రం అది తగ్గిపోతుందని నమ్మకం లేదు. ఇక తనను మృత్యువు సమీపించిందని మాతో అంది. ఇక చావుకు కొద్ది గంటల సమయమే ఉంది కాబట్టి మాతో మాటలాడి సమయం వృధా చేయకుండా ఉండేందుకు మేము ఎంత వారిస్తున్నా వినకుండా జపమాల తీసుకుని ప్రార్థన మొదలుపెట్టింది. కాసేపటికి మాకు అనుమానమే రాకమునిపే ఆమె పెదవుల కదలిక ఆగిపోయింది. జీవం లేని వేళ్ల నుండి జపమాల జారిపోయింది. మాకు ఆమె చనిపోయిందని తెలిసేటప్పటికీ ఆమె మొహం నిండా ఎంతో ప్రశాంతత పరుచుకుంది.
ఆమెను శాస్త్ర ప్రకారం మంచం మీద నుండి దించి నేల మీద పడుకోబెట్టి ఒక ఎర్రని వస్త్రంతో కప్పాము. కాసేపు ఏడుపులు అవి అయ్యాక తనని అలా ఒంటరిగా విడిచిపెట్టి అంతిమ సంస్కారపు ఏర్పాటులో మునిగిపోయాము. సాయంకాలం నాయనమ్మ గదిలోకి తన శరీరాన్ని అంతిమ సంస్కారం కోసం తీసుకెళ్లేందుకు వచ్చాము. అదో మరిచిపోలేని దృశ్యం. అప్పటికి సూర్యాస్తమయం అవుతుంది. వరండా అంతా బంగారపు అగ్ని అంటుకున్నట్లు పల్చని వెలుతురు. నాయనమ్మ గదిలో ఆమె దేహం ఆ ఎర్రని వస్త్రంలో చుట్టబడి నేల మీద ఉంది. గదిలో ఆ నేల మీద వసారాలోనూ ఆవరణ అంతా వందలాది పిచ్చుకలు, చిన్న పెద్ద పక్షులు నిశ్శబ్దంగా ఎటువంటి కువకువలు లేకుండా ఆమె చుట్టుపక్కలంతా వాలి ఉన్నాయి. మేము నడవటానికి ఖాళీనే లేకుండా. ఆ పక్షులను చూసి మేమంతా జాలిపడ్డాము. మా అమ్మ వాటి కోసం కొన్ని రొట్టెలు తెచ్చి వాటిని చిన్ని చిన్ని ముక్కలుగా తుంపివేశారు. కానీ ఆ పిచ్చుకలు వాటిని గమనించనే లేదు. నాయనమ్మ శరీరాన్ని మేము తీసుకువెళ్ళిపోయేదాకా ఉండి అవి మౌనంగా ఎగిరి వెళ్ళిపోయాయి. మరుసటి రోజు పనివాడు వచ్చి ఆవరణ నిండా ఉన్న రొట్టె ముక్కల్ని తుడిచి శుభ్రం చేశాడు. ఇదండి నాయనమ్మ కథ. ఇలాంటి కథలను పిల్లల చేత తప్పక చదివించాల్సి ఉంది. కుటుంబంలో పెద్దలకు పిన్నలకు మధ్య ఉండే అనుబంధము ప్రేమ మాత్రమే కాదు, పెద్దల నుండి పిల్లలు నేర్చుకునదగ్గ సంస్కృతి, సంప్రదాయాలు, ధార్మిక విషయాలు, ఔన్నత్యం మొదలగునవి కూడా ఉంటాయి. ఈ కథలో తమ భావోద్వేగాలను, ప్రేమను మనుషులు మాత్రమే కాదు, జంతువులు, పక్షులు కూడా ఎలా అనుభవిస్తాయో ప్రతిభావంతంగా చెప్పగలిగారు రచయిత. ఈ కథ ఎన్సిఈఆర్టీ విద్యార్థులకు పదకొండవ తరగతిలో పాఠ్యాంశంగా ఉంది. ఈ కథ విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరొకసారి ఇంకొక కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. Vanaja Tatineni.